Four by seven top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం నర్సాపూర్ పట్టణంలో మెయిన్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రజల సౌకర్యం గురించి ఇక్కడ సీసీ రోడ్డు ఏర్పాటు చేశారు. ప్రజలు తమ ట్రాఫిక్ ఏం ఇబ్బంది ఉండకూడదని చెప్పి. కానీ ఇక్కడ ఉన్నటువంటి షాప్స్ వాళ్ళు సగం రోడ్ కన్నా ఎక్కువనే ఆక్రమించుకున్నారు. మున్సిపాలిటీకి చెందినటువంటి కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి ఇక్కడ ఒక బార్డర్ లైన్ అనేది ఏర్పాటు చేశారు వాళ్ళ గురించి. రండి మనం చూద్దాం. ఇక్కడ వీళ్ళు సగం కన్నా ఎక్కువ వస్తుంటే ఇక్కడ కలిసి పబ్లిక్ ఎలా వెళ్తారు? పబ్లిక్ తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇంత పెద్ద పెద్ద షాపులు వీళ్ళు రోడ్ బార్డర్ దాటి వచ్చేసి ఇక్కడ గనెట్ రాళ్ళు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ రాళ్ల వల్ల కూడా చాలా మందికి గాయాలయ్యాయి. రాత్రిపూట పగలపూట కానీ బండ్లకు కూడా ఎంతో ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ రండి, మార్కెట్ యార్డ్ లేదు ఒప్పుకుంటాం మనము, వ్యాపారాలు చేసుకోండి, మీకు ఎవరు ఇబ్బంది చేయరు. కానీ మీకు ఏర్పాటు చేసినటువంటి ఈ బార్డర్ లైన్ చూడొచ్చు మీరు. ఆ గోడ దగ్గర కలిగి ఇక్కడ వరకు వీళ్ళకు బార్డర్ లైన్ ఏర్పాటు చేసినా కానీ వీళ్ళు ఇదంతా ఆక్రమించుకున్నారంటే చూడండి, ఇక్కడ దాకా ఆక్రమించుకున్నారు. రూపాయల గురించి చేశారా ఈ రోడ్డు? మీరు గమనించవచ్చు. చూడండి, ఇక్కడ బార్డర్ లైన్ అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది దాటిన తర్వాత కూడా ఒక ఐదు ఫీట్ల వరకు వీళ్ళు ఇక్కడికి వచ్చారంటే ప్రజలు ఎంత తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. ఇక్కడ చాలా మంది రోడ్ల మీద నడవకు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. రోడ్డుకు ఈతల షాప్స్ పెట్టుకోమని ఇస్తే రోడ్డుకు ఈతల కానీ మళ్ళీ ఈ సైడ్ కూడా షాప్స్ పెట్టుకుంటున్నారు. చూడొచ్చు మనం ఇక్కడ కూడా. లైన్ అనేది మనం సామ్నే
మేము రెండు మూడు నాలుగు ఎట్లమ్మా
ఎవరు ఇష్టానుసారం అనుకుంటే వాళ్ళు
తీసుకుంటున్నావు కాదు, ఎట్లా ఇస్తున్నావు?
ఇక వీళ్ళు ఇలా రోడ్ను ఆక్రమించుకున్నారు అని అనుకుంటే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ ఏదైతే జరుగుతున్నదో ఇక్కడ కూడా మనం చూడొచ్చు. మెటీరియల్ కూడా రోడ్ అవతల బార్డర్ దాటి వచ్చేసింది. ఇక్కడ పిచ్చే పిచ్చే కవర్ చేస్తాం. అసలు ఇది రోడా? మనుషులు తిరగడానికి సరైన ప్రభుత్వం ఎంతో ముందు చూపుగా ఇక్కడ సీసీ రోడ్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్య ఉండకూడదని చెప్పేసి ఎన్నో రకాలుగా పబ్లిక్ సౌకర్యం గురించి రోడ్ను ఏర్పాటు చేస్తే అది మున్నాళ్ళ ముచ్చటగానే మారింది. చూడొచ్చు మీరు, బార్డర్ లైన్ ఇప్పుడు ఇక్కడ కూడా కనిపిస్తుంది మనకు. ఈ బార్డర్ లైన్ దాటి కూడా వీళ్ళు ఇక్కడ షాపులు ఏర్పాటు చేస్తున్నారు. ఇంకొకటి పెద్ద పెద్ద గనెట్ రాళ్లను కూడా వీళ్ళు పెట్టుకున్నారు ఇక్కడ రోడ్డు అడ్డంగా. డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నోసార్లు వచ్చి వీళ్ళకు, అమ్మ మీకు బార్డర్ లైన్ వేసాం మేము, ఆ బార్డర్ లైన్ లోపలనే ఉండండి, మీరు షాపులు అక్కడనే నడిపించుకోండి అనుకుంటే వీళ్ళ దౌర్జన్యం ఎంత పెరిగిపోయిందంటే మున్సిపాలిటీ సిబ్బంది మీద కూడా వీళ్ళు కేసులు కూడా బుక్ చేస్తున్నారు. మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని వ్యాపారం చేసుకొని ఇస్తలేరు అని చెప్పేసి. ఎవరు కూడా ఏ అధికారి కూడా ఎవరిని పబ్లిక్ని వాళ్ళని వ్యతిరేకంగా ఉండరు. వాళ్ళు ఏం చేశారంటే మీరు చేసుకోండి వ్యాపారం, మాకేం ఇబ్బంది ఉండి ప్రజలకు కూడా అసౌకర్యం మీరు కల్పించకండి. చూడండి ఇక్కడ బార్డర్ లైన్ ఎంత స్పష్టంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ పెట్టుకోవచ్చు కదా వీళ్ళు షాప్స్ అంతా లోపల.
ఒక్క షాప్ అనే కాదు, ప్రతి షాప్ షాప్కు సంబంధించినటువంటి ఒక మహిళ ఉన్నది. వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం, వీళ్ళు ఇలా రోడ్డు మీద షాప్ను ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏంది? చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు పాపమ్మ.
బాబు, ఏంది పరిస్థితి? మీరు ఇలా రోడ్డు మీద వ్యాపారం చేసుకుంటున్నారు, మరి ఏంది పరిస్థితి?
రోజు వంద రూపాయలు అంటే నెలకు మూడు వేల రూపాయలు కడుతున్నాం.
రోజుకు వంద రూపాయలు అంటే మూడు వేల రూపాయలు వీళ్ళు మున్సిపాలిటీకి చెల్లిస్తున్నారా?
అంటే నెలకు మూడు వేలు మూడు వేలు కడుతున్నాము. ఈడు ఇక్కడికి వెళ్ళి ఇటు అంటారు, అక్కడికి వెళ్ళి అటు అంటారు. రోజు ఈరోజు వినరాదా?
చెప్పండి.
మాకు కూడా కట్టిస్తాం, షట్టర్లు కట్టిస్తాం, షట్టర్లు కట్టిస్తాం అని ఏళ్ళు అవుతున్నాయి. ఏళ్ళ ప్రకారం ఈరోజు రేపు, ఈరోజు రేపు అంటారు. కానీ మాకు దుకాణాలు మాత్రం చూపిస్తలేరు. ప్రతి గజ్వేల్ ఉంది, సూపరాన్లు ఉన్నాయి, పేంపేటలు ఉంది. చూడండి, చిన్న ఊళ్ళలో ఇంత పెద్ద మున్సిపాలిటీ అయింది నర్సాపురంలోనే దిక్కు లేదు. ఇట్లా అడిగేటోళ్ళు కూడా ఎవరు కూడా లేరు. ఈ రోడ్ అంతా జామ్ అయినా ఇదైనా కానీ అట్లనే సంపాదించుకొని పోతున్నారు. దుకాణాల కోసం ఆలోచన చేస్తలేరు నర్సాపూర్లో.
మీకు మున్సిపాలిటీ వాళ్ళు ఒక బార్డర్ లైన్ అనేది చూపించారు కదమ్మా.
ఇచ్చారు కానీ ఎంతకు సరిపోతుందని చెప్పు, మా సామాన్లు సరిపోవు కదా. మేము వీటికి లేచి గోదలు పందులు అన్నీ ఇట్లా
ఇక్కడ మూటలు పెట్టుకుంటాము.
అంటే ప్రభుత్వాలు మారినా కానీ మా తలరాత మారలేదనేది వీళ్ళ మాటల్లోనే స్పష్టంగా కనిపిస్తున్నది.
వానల ఎండల
ఎన్నో సంవత్సరాలుగా మార్కెట్ యార్డ్ గురించి వీళ్ళు కూరగాయల మార్కెట్ పెట్టుకుందాం గురించి అని ఎదురు చూస్తున్నారు. అది ఇంకా అసంపూర్తిగానే ఉన్నది ఆ భవనము. వీళ్ళకు సరైన సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆ మార్కెట్ వీలైనంత తొందరగా అక్కడ ఏర్పాటు చేస్తే మాకు ఈ రోడ్డున ఉండి ఇట్లా పబ్లిక్తో మాటలు పడవలసిన అవసరం మాకు ఉండదని చెప్పేసి ఆ మహిళ మాటలోనే మనం వింటున్నాము.
కర్మ పడుతుంది కదా వానల ఎండల. అవునా?
ఇంకా కొంతమందితో కూడా మనం కొంచెం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మెయిల కూరగాయలు ఇప్పుడు అట్లనే మెయిల కూరగాయలు.
మీరు రోజుకు పైసలు కట్టిన ఇక్కడ చూడొచ్చు మనము. ఇక్కడ కూడా ఒక రైతు తన వ్యవసాయ పనులు చేసుకుంటా కూరగాయల షాప్ను కూడా ఇక్కడ నడిపిస్తున్నారు. ఆయనని అడిగి కనుక్కుందాం మనము. ఇక్కడ రోడ్ మీద మీరు ఉండవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మీకు సరైన సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని ఎన్నో ప్రభుత్వాలు చెప్పినా కానీ, మార్కెట్ యార్డ్ కట్టిస్తామని చెప్పినా కానీ ఇప్పటివరకు అలాంటి ఏర్పాట్లు ఏమి చేయకపోవడం వలన వీళ్ళు ఇక్కడ రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి ఏర్పడేది. చెప్పండి, మీ పేరు?
స్వామి గౌడ్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యాపారం చేస్తున్నారు?
పన్నెండు సంవత్సరాలు.
మీరు ఇలా రోడ్డు మీద ఉండి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఇక మనకు సౌకర్యం లేదు కదా. మన ప్రభుత్వాలు ఏవి చెప్తున్నారు కానీ ఏవి ఇస్తలేరు కదా. ఇప్పుడు అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ కట్టిస్తామని చెప్పారు, ఇక్కడనే వచ్చారు. ఇప్పుడు మేము రోజు సాయిబాబా కడతాము యాభై రూపాయలు. అయినా ఎండకి ఎండాలి, వానకి రావాలి. ఇక్కడ ఇక్కడ మొత్తం ఎలా ఉంది?
అంటే మున్సిపాలిటీకి వీళ్ళు రోజుకు ఒక యాభై యాభై రూపాయలు అనేది చెల్లించడం జరుగుతుంది. అయినా కానీ వీళ్ళకు సరైనటువంటి ఇక్కడ సౌకర్యం అనేది లేదు. ఎండకు ఏడు ఎండుతూ వానకు తడుస్తూ వీళ్ళు పబ్లిక్తో కూడా ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఎదురైనప్పుడు పబ్లిక్తో కూడా బాధలు మాటలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాకు సొంతంగా ఏదైతే మీరు మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పారో అది ఏర్పాటు చేస్తే మేము అక్కడనే వ్యాపారాలు చేసుకొని అక్కడనే మా షాప్ నడిపిస్తామని చెప్పి స్వామి గారు చెప్తున్నారు. ఇదే.
ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ స్థలం ఇంతకుముందు ఇక్కడ పాత ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్ ఉంటుండే. అయితే ఆ బిల్డింగ్ అనేది శిథిలావస్థకు చేరిందని చెప్పి ఆ బిల్డింగ్ని కూల్చివేసి కొత్తగా బిల్డింగ్ స్టార్ట్ చేద్దామని అనుకున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మార్కెట్ సౌకర్యం లేదు కాబట్టి కూరగాయలు అమ్ముకునే వాళ్ళు రోడ్ల మీదనే అమ్ముకుంటున్నారు. మటన్ మార్కెట్ కూడా శిథిలావస్థకు చేరిపోయింది. అలా ఆలోచన చేసి పాలకవర్గం ఏం చేశారంటే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డ్ అనేది మార్కెట్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇక్కడ కూరగాయల షాప్ వాళ్ళకు మరియు మటన్ అమ్ముకునే వాళ్ళకు కూడా దుకాణాలు ఏర్పాటు చేద్దామనే ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల క్రితము పనులు ప్రారంభించారు. ఆ ప్రారంభించిన పనులు మనం చూడవచ్చు ఏ విధంగా ఉన్నాయో చూడవచ్చు. ఇక్కడ దుకాణాల సముదాయాల్ని కూడా మనము చూడవచ్చు. ఇక్కడ ఈ పనులన్నీ అసంపూర్తిగా ఉండడం వలన ప్రజలు కానీ వ్యాపారులు కానీ రోడ్ల మీదనే తమ దుకాణాలను నడిపించుకుంటున్నారు. అలా రోడ్ల మీద చేయడం వలన తీవ్ర ట్రాఫిక్ సమస్య కూడా ఏర్పడి వాహనదారులతో పాటు పాదచారులకు కూడా ఎంతో ఇబ్బందులు గురవుతున్నారు వాళ్ళు కూడా. శిలా ఇక్కడ చూసుకుంటే మనకు ఒక శిలాఫలకం కూడా మనకు కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రహదారులు మరియు భవనముల శాఖ, మెదక్ జిల్లా. పని పేరు తహసీల్దార్ కార్యాలయ భవన నిర్మాణము, నర్సాపూర్. పని విలువ డెబ్బై ఐదు లక్షలు. శంకుస్థాపన తేదీ ఆరు పన్నెండు రెండు వేల పదమూడు టూ థౌజండ్ థర్టీన్. శంకుస్థాపకులు మరియు సభాధ్యక్షులు గౌరవనీయులు శ్రీమతి వి సునీత లక్ష్మారెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇందిరాక్రాంతి పథకం పెన్షన్స్, స్వయం సహాయక సంఘాలు మరియు మహిళాభివృద్ధి, శిశు సంక్షేమ మరియు వికలాంగుల సంక్షేమ మరియు బాల కార్మికుల సంక్షేమ శాఖ మాత్యులు. విశిష్ట అతిథి శ్రీ సి దామోదర్ రాజా నరసింహ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు ఉన్నత విద్యా సాంకేతిక విద్యాశాఖ మాత్యులు. ప్రస్తుతము దామోదర రాజా నరసింహ గారు ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వంలో వాళ్ళు కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. సునీత లక్ష్మారెడ్డి గారు ప్రస్తుతము ఎమ్మెల్యేగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. చూడొచ్చు మనం ఇక్కడ డికే అరుణ గారు, గీతారెడ్డి గారు, జయప్రకాష్ రెడ్డి గారు వీళ్ళందరూ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ శిలాఫలకాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గత తెలంగాణ రాకముందు గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇక్కడ మొదలుపెట్టినటువంటి పనులు రెండుసార్లు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా పూర్తి కాలేకుండా అసంపూర్తిగానే మిగిలి ఉన్నాయి. మరి ఇది పాలకుల నిర్లక్ష్యం అనుకోవచ్చా మనము, లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా, లేకపోతే ప్రజలకు సౌకర్యాలు కల్పించడంలో వీళ్ళు ఇంట్రెస్ట్ చూపించడం లేదా? ఇక వారే నిర్ణయించుకోవాలి. ఈరోజు మనం నర్సాపూర్ పట్టణంలోని మార్కెట్ యార్డ్లో ఉన్నాము. మటన్ మార్కెట్కు సంబంధించినటువంటి ఇక్కడ షాప్స్లు ఉంటుండే ఇంతకుముందు కాంప్లెక్స్, దాన్ని మున్సిపల్ అధికారులు శిథిలావస్థకు చేరినాయని చెప్పేసి ఇవన్నీ పట్టణ ప్రగతి ప్రోగ్రాంలో భాగంగా కూల్చివేయడం జరిగింది. దాదాపుగా ఇక్కడ పది పదిహేను షాప్స్ ఉంటుండే. దా ఈ పరిస్థితి జరిగి దాదాపుగా ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ వీళ్ళకు సరైనటువంటి ఇక్కడ కాంప్లెక్స్ ఏర్పాటు చేయక అక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్, కూరగాయల మార్కెట్ మరియు మటన్ మార్కెట్ని పాత ఎంఆర్ఓ ఆఫీస్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. కానీ ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కానీ వీళ్ళ బ్రతుకులు రోడ్ల మీదనే ఉన్నాయి. చూడొచ్చు మనం ఇక్కడ ఎన్నో షాప్స్ ఉన్నాయి. ఇక్కడ దాదాపుగా ఒక పది పదిహేను షాప్స్ వాళ్ళు ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకొని వాళ్ళు తమ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరికి మరియు గత ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్య వైఖరికి వీళ్ళు రోడ్ల మీదనే తమ దుకాణాలను నడుపుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి షాప్ ఓనర్తో ఒకసారి మాట్లాడి చూద్దాం మనం. మీ పేరు?
మొహమ్మద్ ఇమ్రాన్ ఖురేషి.
ఇలా రోడ్డు మీదనే మీరు షాప్స్ పెట్టుకోవడానికి కారణం?
డిస్మెంటల్ చేసారు, కడతా అన్నారు, కట్టలేరు ఇప్పుడు దాకా. అట్లా లాక్డౌన్.
అట్లనే ఉండిపోయినాయి మార్కెట్. దానివల్ల మేము రోడ్డు మీద పెట్టుకుంటున్నాం. నిన్న మార్కెట్ కడతానా, మార్కెట్ అట్లనే స్టాప్ అయిపోయింది.
అదే వీళ్ళకు కొత్తగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో కూరగాయల మార్కెట్తో పాటు మటన్ మార్కెట్ను కూడా అక్కడ పాత ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలో ఏర్పాటు చేస్తామని చెప్పారు.
మటన్.
ఆ పనులు ప్రారంభించారు కానీ శిథిలావస్థలోనే ఆ పనులు అలాగనే మిగిలిపోయి ఉన్నాయన్నమాట. ప్రారంభానికి నోచుకోలేవు ఇంకా. సరే, ఉన్నటువంటి ఇక్కడ ఓకే లతీఫ్ భాయ్, ఇక్కడ కొంచెం ये भी आ जाए।
పేరు లతీఫ్ जी।
लतीफ़ भाई, आप लोग यहाँ पर दुकान ऐसा बाहर रोड पे रखने की वजह क्या है?
हाँ, क्या है, लॉकडाउन आ गया है, दुकाना तोड़ दिए, रोड पे सड़क पे आ रहे हैं, कुत्ते बित्ते आ रहे हैं, ये पब्लिक ऊपर इंस्ट्रूमेंट हो रहा। मस्जिद है, मस्जिद के बारे में इंस्ट्रूमेंट हो रहा, मस्जिद में नमाज़ ऐलान होते खुद भी क्या हो रहा बोलते आवाज़ वहाँ तक पहुँच रही, इमाम साहब को बड़ी मुश्किल हो रही, ताख़ीलात तो नहीं कर रहे हैं जो हुकूमत वाले हैं, तो हुकूमत भी चेंज हो गई, होने के बाद क्या ताख़ीलात भी नहीं कर रहे हैं। मटन मार्केट के बारे में भी एप्लीकेशन करना है, देखो रोड पे लेके आके रख दिए, ये जगह जगह पे ना कि आगे आगे भी दुकाना भी आगे पहुँच रही पहुँच रही जो जो म्यूनसिपल के जो अंडर में है, एक जगह दुकाना रहना, मार्केट तो डिसमेंटल करके बैठे हुए हैं। वो क्या है ताल्लुकात क्या हो गया, काम बोलते वहाँ दुकाना डाल दे रहे हैं, हुकूमत चेंज हो गई, फिर कब आखिर मार्केट बनेगी। ये है तो अब कोरोना निकल के तो दो साल के ऊपर हो गया, तीन साल करीब आ रहा, हर किसी को तकलीफ़ हो रही। ये सड़क पे जाने वालों को क्या हो गया बोल तो किसको क्या बुला नहीं सकते। अगर कोई एक ये चार पाँच साल से हो गया, अब ये मसला हो गया है ये। शुक्रिया।
బడ్జెట్ ఉన్నదా అంటే కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి కూడా బడ్జెట్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. అయినా కానీ అది అధికారుల నిర్లక్ష్యమా, పాలకుల నిర్లక్ష్యమా, ఎక్కడ వేసిన గొంగలి అనేవి చందంగానే నర్సాపూర్ యొక్క పట్టణం చూస్తే మనకు కనిపిస్తుంది. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి నర్సాపూర్ పట్టణం ఏ విషయంలో కూడా అభివృద్ధిలో వెనుకబడే ఉన్నది. అటు కూరగాయల మార్కెట్ చూసుకున్నా కానీ, ఇటు మటన్ మార్కెట్ చూసుకున్నా కానీ ప్రజలతో పాటు వినియోగదారులతో పాటు షాప్ ఓనర్స్ కూడా ఇక్కడ సరైనటువంటి సౌకర్యాలు ఉండకపోవడం వల్ల వాళ్ళు కూడా తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఖుద్రత్ అలీతో జహీర్, టాప్ న్యూస్, నర్సాపూర్.